Hi friends, welcome to 100 days weight loss challenge day 21 అండి. 21 సందర్భంగా చాలా మంచి వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నానండి. మళ్ళీ మన వెయిట్ లాస్ వీడియోస్ అయితే వచ్చేస్తూ ఉన్నాయన్నమాట, చూసేయండి. 100 days weight loss challenge 100 videos అని పెట్టాను. ఆల్రెడీ 20 వీడియోస్ నేను పోస్ట్ చేశాను మన ఛానల్లో, చూసేయండి. డైట్ వీడియోస్ అన్నీ పోస్ట్ చేశాను. ఇది 21 వీడియో అండి. 21 వీడియో వచ్చేసి మీ అందరికి చాలా యూస్ఫుల్, షేక్ తాగే వాళ్ళందరికీ చాలా ఇష్టమైన వీడియో అయితే వేస్తున్నాను. మీరు షేక్లో అంటే చాలా టేస్టీ షేక్ తాగాలి అనుకుంటున్నారు, ఈ షేక్ చూసి ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎలా క్లబ్లో, న్యూట్రిషన్ క్లబ్లో షేక్ చాలా టేస్టీగా ఉంటుందని మీరు అంటారు, కానీ అది ఎలా తయారు చేస్తారు నేను ఇవాళ మీకు చూపించేస్తాను, చూసేయండి. అంతకన్నా ముందు మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. నేను ఉండేది ఆంధ్ర అండి, పిడుగురాళ్ళ. చాలామంది ఎక్కడ ఉంటారు, మీరు ఎక్కడున్నా మీకు కొరియర్ అయితే వస్తుంది, దాని గురించి మీరు టెన్షనే తీసుకోవద్దు, ఓకేనా. ఇక మన షేక్ ప్రిపరేషన్ చూద్దామా అండి. ఇవాళ సండే కాబట్టి నేను స్పెషల్ షేక్ వేసుకొని తాగుతున్నాను. రోజు ఇలాగే తాగుతున్నానా అని అనుకోకండి, ఇవాళ సండే కాబట్టి స్పెషల్ అంటే స్పెషల్ అనమాట షేకు. ఫస్ట్ వచ్చేసి అమూల్ పాలండి. అమూల్ పాలు, టెట్రా పాలు మీకు ఎక్కడైనా దొరుకుతాయి, అవి తీసుకోండి, చాలా బాగుంటాయి. ఒక 100 ml Amul పాలు వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక షేక్కి మీరు ఒక 5-6 ఐస్ క్యూబ్స్ వేసేసుకోవచ్చు. ఇవి నేను చిన్నవి కాబట్టి కొంచెం ఎక్కువ వేసాను అనమాట, చిన్న చిన్న ఐస్ క్యూబ్స్. పెద్దవి అయితే ఒక 4-5 సరిపోతాయి అనమాట. చిన్నవి కాబట్టి ఒక నేను కొంచెం 10 దాకా వేసాను ఐస్ క్యూబ్స్. తర్వాత కొంచెం అంటే కొంచెమే వాటర్ పోసుకోండి. 100 ml పాలు, కొన్ని ఐస్ క్యూబ్స్, ఒక 100 ml లోపు వాటర్ పోసుకోండి. తర్వాత ఫస్ట్ 2 స్పూన్స్ ప్రోటీన్ వేసుకోండి. ఇప్పుడు షేక్ మీరు బాగా టేస్టీగా తాగేటట్టు నేను చెప్తున్నాను క్వాంటిటీస్, ఓకేనా. తర్వాత 3 స్పూన్స్ ఫార్ములా 1 వేసుకోండి. ఫార్ములా 1 ఒకే ఫ్లేవర్ వేసుకోవచ్చు, లేదా డిఫరెంట్ డిఫరెంట్గా vanilla, rose kheer, vanilla, chocolate, vanilla, kulfi, vanilla, mango, vanilla, orange, ఇలా మీరు కలిపి కూడా వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడైతే వెనీలా రోజ్ కీర్ వేస్తున్నాను. Vanilla 2 spoons, rose kheer 1 spoon వేస్తున్నాను. నేనైతే ఇలాగే తాగుతాను షేక్, ఎప్పుడు నేను కాంబినేషన్స్తో తాగుతాను. ఇక్కడ నా బాటిల్ మీద, నా టేబుల్ మీద చూడండి మీరు ఎన్ని బాటిల్స్ ఓపెన్ చేసి ఉంటాయంటే vanilla, rose kheer, kulfi, mango, orange, chocolate కూడా ఓపెన్ చేసుకుంటా. రోజుకు ఒక టేస్ట్ ఎంజాయ్ చేస్తాను అనమాట. నేను డైలీ 3 షేక్స్ తీసుకుంటాను ఎనర్జీ బాగా ఉండడానికి. ఒక పూట అయితే నేను ఫుడ్ తింటాను అనమాట. ఏం మేడం 2 షేక్స్ ఎక్స్ట్రా అనుకుంటే 3 అనుకుంటున్నారా? నేను ఇలాగే తీసుకుంటాను. గత 2-3 సంవత్సరాలుగా నేను 2-3 పూట షేక్ తాగుతున్నాను, ఒక పూట మాత్రమే భోజనం చేస్తాను అనమాట. డైలీ నా సప్లిమెంట్స్ కూడా నేను తీసుకుంటాను. ఇది అమృత ఆహారం అండి. ఈ ఆహారాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకూడదు. ఫస్ట్ ఇది చాలా చాలా అమృత ఆహారం అనమాట. ఈ ఆహారాన్ని మిస్ చేసుకుంటే ఇంకేమీ ఉండదు ప్రపంచంలో. నాకు అనిపించింది ఇదే అమృతం అని. అందుకని నేను దీన్ని ఎంత ఎక్కువ కావాలంటే అంత ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. ఎంత ఎక్కువ తీసుకున్నా ఎటువంటి ఇబ్బంది లేదు. మళ్ళీ మీ అందరికీ డౌట్ వస్తుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఓన్లీ సైజ్ ఎఫెక్ట్స్ మాత్రమే ఉంటాయి. సైజ్ ఎఫెక్ట్స్ అంటే XXL నుంచి XLకి వస్తారు, XL వాళ్ళు ఎస్కి, అలా ఎల్కి అలా వెళ్ళిపోతారు, అంతకు మించి ఏమి ఉండదు. ఇందులో నేను ఏం వేసాను అని మీరు ఆశ్చర్యపోతున్నారు కదా, ఇవి వచ్చేసి ఓట్స్ అనమాట. ఓట్స్ మనకి డ్రై ఫ్రూట్స్ ఇలా వస్తాయి కదండి కాంబినేషన్, ఆ కాంబినేషన్ అనమాట. చక్కగా ఇవి వేసేసుకున్నాను పైన. ఇవి కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే ఈ పెద్ద లెస్ క్యాలరీ ఓట్స్ కాబట్టి పెద్ద లెస్ క్యాలరీ ఉంటుంది కాబట్టి కొంచెం ఆ పైన సీజనింగ్ కోసం అనమాట. దీని ప్లేస్లో మీరు యాపిల్ వేసుకోవచ్చు, దానిమ్మ విత్తనాలు వేసుకోవచ్చు, డ్రాగన్ ఫ్రూట్ వేసుకోవచ్చు, ఇట్లా కొన్ని కొన్ని వేసుకోవచ్చు అనమాట. మనం అలా కలిపి వేసుకుంటే షేక్ ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది. థిక్గాను ఇలా తింటూ తాగుతూ ఉంటేనండి జీవితం చాలు కదా అనిపిస్తుందండి, అంత టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. దీంతోపాటు నా డైలీ సప్లిమెంట్స్ కూడా నేను తీసుకుంటాను. డైలీ సప్లిమెంట్స్ నేను వచ్చేసి ఉమెన్ చాయిస్ తీసుకుంటాను compulsory, calcium, herbal life line omega తీసుకుంటాను, మల్టీవిటమిన్ తీసుకుంటాను. దాంతోపాటు ఎంతో కొంత బాడీలో ఫ్యాట్ ఉంటుంది కాబట్టి cellulose, cell activator, herbal control తీసుకుంటాను అనమాట. త్రిఫలా కూడా తీసుకుంటాను మంచి డైజెషన్ కోసం. ఈ సప్లిమెంట్స్ అన్నీ కంపల్సరీ తీసుకోవాలంటే అది మీ ఇష్టం. మీరు చాలా యాంటీ ఏజింగ్ అయిపోవాలి, మీరు ఉన్న వయసు కన్నా 10 సంవత్సరాలు తక్కువ కనిపించాలి, బాడీ టైట్గా ఉండాలి, ఫిట్గా ఉండాలి, మంచి షేప్ ఉండాలనుకుంటే మీరు సప్లిమెంట్స్ వాడండి, మీకు ఇవన్నీ వస్తాయి. అల్టిమేట్గా సంపాదించేదంతా మనం పైలోకాలకి వెళ్తా తీసుకెళ్ళాము, ఒకటి గుర్తుపెట్టుకోండి. మనం ఉన్నప్పుడు మనకి కావాల్సినంత మనం వాడుకొని మిగతాది ఇవ్వండి, మొత్తం ప్రపంచానికి ఇచ్చేయాలని మాత్రం అనుకోకండి. అందుకని మీరు సప్లిమెంట్స్, షేక్స్ బ్రహ్మాండంగా తీసుకోవచ్చు. మీకన్నా ఏది ఇంపార్టెంట్ కాదని మీరు ముందైతే ఫీల్ అవ్వండి. ఇలా నా సప్లిమెంట్స్ నేను కంప్లీట్ చేశాను. ఇది సండే రోజు ఉదయం తీసిన వీడియో, అంటే ఇవాళ తీసిన వీడియో మీకు ఇవాళ పోస్ట్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంత మంచి న్యూట్రిషన్ మీకు కూడా కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. సేమ్ టైం మంచి డైట్ ప్లాన్స్తో మీకు ఈ వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. వీడియోస్ని ఆదరించండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? రేపు ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది. డైట్ ప్లాన్ వీడియోస్ వచ్చేస్తాయి. ఇంకా ఇది 21 కదా, ఇంకా మళ్ళీ ఒక 20 వచ్చిందాక బ్రేక్ చేయకుండా చేస్తాను. ఓకేనా అండి?